మన అందరికీ ప్రాణం ఉంది. ప్రాణాన్ని ఎవరైనా చూసారా? ప్రాణాన్ని ఎవరైనా ఇష్టపడుతున్నారా? ఆ ప్రాణాన్ని చూడాలని ఎవరైనా ప్రయత్నిస్తున్నారా? ప్రాణము యొక్క సహాయముతో ఉంది శరీరం, దీన్ని చూస్తున్నాం. అజ్ఞాని అయినటువంటి వానికి కనపడే స్వరూపం, జ్ఞాని అయినటువంటి వానికి శరీరానికి రక్షణగా ఉన్నటువంటి యొక్క సత్యము గోచరింపబడుతూ ఉంటుంది. అందువల్ల సత్యదృష్టి గలవారు మహాత్ములు. లోకాలను అన్నిటినీ చూపిస్తూ ఉన్నటువంటి దృక్కు అది ఆత్మయని, దృశ్యము మాయయని ఒక్క మాటలో మనకు మహాత్ములు తెలియజేస్తూ ఉన్నారు. ఈ ప్రపంచాన్ని చూపిస్తా ఉంది చూడు, అది ఆత్మయే. ఏ ఆత్మ అయితే నీకు ఈ ప్రపంచాన్ని చూపిస్తూ ఉందో ఆ ఆత్మను దృశ్యభ్రాంతి వీడిన మనస్సుకు దర్శించే శక్తి కలుగుతుంది. ఎంతవరకు ఈ దృశ్యమును ఆసక్తికరంగా భావిస్తూ ఉంటాడో అంతవరకు దృశ్య ప్రపంచాన్ని చూపిస్తూ ఉన్నటువంటి ఆత్మ దీనికి ఎదురుపడదు. దృశ్య ప్రపంచము భ్రాంతి రూపమని, ఇది అశాశ్వతమని మనస్సు ఎప్పుడు విరక్తి చేత వైరాగ్యము గలది అయి జ్ఞాన దృష్టి గలది అయి ఉంటుందో అప్పుడు ఆ మనస్సు పవిత్రమైనదై సంకల్పాతీతమైనదై సంకల్పములకన్నిటికీ విలక్షణమైనటువంటి యొక్క ఆత్మను కనుగొంటుంది. మనకు ఇదే విషయాన్ని వీళ్ళకు బోధపడేటట్లు ఎన్ని కోణాలలో చెబితే వీళ్ళకి అర్థమవుతుంది అని విచారిస్తే దాని మీద ఆసక్తి లేకుండా ఉండేవానికి ఎన్ని కోణాలలో చెప్పినా వానికి అర్థం అవ్వదు. ఎన్ని ఉదాహరణలు చెప్పినా, ఎన్ని ఉపమానాలు చెప్పినా, ఎన్ని శ్లోకాలతో వానికి విశదీకరించి చెప్పినా వానికి దీని మీద ఆసక్తే ఉండని వానిని ఎన్ని చెప్తే ఏం ప్రయోజనం చెప్పండి. అదే ఆసక్తి ఉన్నటువంటి వాడు మొట్టమొదట పాయింట్లోనే వాడు దాన్ని కనుగొనేస్తాడు. తర్వాత చెప్పినవన్నీ దానికి సంబంధించినవే అని ప్రసన్నమైనటువంటి హృదయంతో వింటాడు, ఆకలింప చేసుకుంటూ ఉంటాడు.